స్థానిక పశ్చిమ నియోజకవర్గం భవానీపురం శివాలయం సెంటర్లో ముగ్గురు మహనీయుల జయంతి వేడుకలను జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అమరవీరుల అల్లూరి సీతారామరాజు, ప్రజానాయకుడు వంగవీటి మోహనరంగ, ప్రజాస్వామ్యవాది కొణిజేటి రోశయ్య జయంతుల సందర్భంగా జరిగిన ఈ కార్యక్రమానికి జనసేన నాయకురాలు తిరుపతి అనూష సురేష్లు అధ్యక్షత వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు సామినేని ఉదయభాను, ఏపీ ఐఐసి డైరెక్టర్ మరియు రాష్ట్ర కార్యదర్శి మండలి రాజేష్, ఆర్యవైశ్య రాష్ట్ర నాయకులు దరిసివాసు, గుజ్జారి అమర్బాబు తదితరులు హాజరై ముగ్గురు మహనీయుల చిత్రపటాలకు పూలమాలలేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు సామినేని ఉదయభాను మాట్లాడుతూ భారతదేశపు స్వతంత్రం కోసం తన నిండు యవ్వనాన్ని త్యాగం చేసిన అల్లూరి సీతారామరాజు, ఆంధ్రప్రదేశ్లో సామాజిక న్యాయం కోసం ధీటుగా నిలబడి ప్రజల హక్కుల కోసం పోరాడిన వంగవీటి మోహనరంగ, రాజకీయ జీవనానికి ప్రతీక అయిన కొణిజేటి రోశయ్య, వీరి జీవితాలు తెలుగు ప్రజలకే గర్వకారణం. ఈ తరం యువత వీరి త్యాగాలను తెలుసుకొని వారు అనుసరించిన నైతిక విలువల మార్గంలో సాగాలని అన్నారు. మనం పార్టీ పరంగా కాకుండా ప్రజా సంక్షేమం, సామాజిక న్యాయం అనే విలువలకు కట్టుబడి పనిచేయాలన్నది ఈ మహనీయుల ఆశయం. ఆ ఆశయాలే మన మార్గదర్శకాలు కావాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో వివిధ డివిజన్ల కార్పొరేటర్లు, వివిధ డివిజన్ల జనసేన పార్టీ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
వంగవీటి మోహన్ రంగా గారి 78వ జన్మదినోత్సవ కార్యక్రమం, అలానే ఈ రాష్ట్రంలో మరొక ముఖ్య నాయకులు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన కొణిజేటి రోశయ్య గారి జన్మదినోత్సవం, మరొకరు స్వాతంత్రోద్యమంలో విప్లవకారుడిగా జన్మించి ఉద్యమ నేతగా ఉన్న అల్లూరి సీతారామరాజు గారి జన్మదినోత్సవం. ఈ రాష్ట్రంలో ఎంతో సేవ చేసి ప్రజానీకానికి, ప్రజల గుండెల్లో గూడు కొట్టుకున్న మహనీయులు అల్లూరి సీతారామరాజు గారు, కొణిజేటి రోశయ్య గారు, వంగవీటి మోహన్ రంగా గారు. మరి వంగవీటి మోహన్ రంగా గారి విషయానికి వస్తే విజయవాడ నగరంలో ఒక చిన్న నాయకుడిగా, చిన్న కుటుంబంలో పుట్టి ఒక సైకిల్ షాపు యజమానిగా ఉంటూ కృష్ణలంక ప్రాంతంలో కార్పొరేటర్గా తన ప్రజా జీవితాన్ని ప్రారంభించి ఆ తర్వాత శాసనసభ్యులు అయ్యి ప్రజల కోసం ఆ రోజున ప్రభుత్వం మీద అనేక రకాల ఉద్యమాలు చేసిన వ్యక్తి, మర్చిపోలేని వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. ఆ రోజు పోలీసు వారి శిరోమండలం కేసులో అనేక రకాలుగా ఉద్యమం చేశారు. అలానే క్రీస్తురాజపురంలో పేదలకి, దళితులకి, బలహీన వర్గాల వారికి ఇళ్ల పట్టాలు ఇవ్వాలి అని చెప్పి ఆనాటి ప్రభుత్వం మీద ఉద్యమం చేసి అరెస్ట్ అయ్యి ఆ తర్వాత మళ్ళీ ప్రభుత్వం స్పందించకపోతే నిరాదీక్ష చేసి నా ప్రాణాలు సైతం నేను దారపోస్తానని చెప్పి నిరాహారదీక్ష చేశారు. మరి అటువంటి నిరాహారదీక్ష కూడా మరి ఉద్యమంలో నేను వెనక తగ్గనని చెప్పి కేవలం పేదల కోసం, పేదల ఇళ్ల పట్టాల కోసం, విజయవాడ నగరం అభివృద్ధి కోసం ఆయన ప్రాణాలు అర్పించిన మహోన్నతమైన వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. కాబట్టి ఆ రోజు విజయవాడ నగరమే కాదు, వాళ్ళ తెలంగాణ కాదు, రాయలసీమే కాదు, కోస్తా ఆంధ్ర కాదు, అన్ని చోట్ల కూడా వేలాది విగ్రహాలు పెట్టారు వంగవీటి మోహన్ రంగా గారు. మరి అటువంటి విగ్రహాలు పెట్టి ప్రజల మనసులో చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి. సూర్యచంద్రుడు ఉన్నంతకాలం మరి ఇవాళ మనం ఎవరూ లేకపోయినప్పుడు కూడా విగ్రహాలు భారీ తరాల వరకు కూడా వారు చేసిన ఉద్యమాలు, వారు చేసిన కీర్తి ప్రతిష్టలు, వారు చేసిన ప్రజలకు సేవలు మరి మర్చిపోకుండా తప్పకుండా మరి కొణిజేటి రోశయ్య గారు కానీ, అలానే మరి విప్లవకారుడు అల్లూరి సీతారామరాజు మండ్యంలో పుట్టి మరి ఆ రోజు ఆంగ్లేయులకి ఎదురొడ్డి నేను ప్రాణాలు సమర్పిస్తానని చెప్పి తుపాకీ గుండులకి మరి చొక్కాలు విప్పి ఆయన ఉద్యమంలో ప్రాణాలు సైతం దారపోస్తాడు అల్లూరి సీతారామరాజు గారు. మరి అటువంటి మహోన్నత వ్యక్తుల్ని మర్చిపోకుండా మరి విజయవాడలో మరి వాళ్ళ సురేష్ గారు, అలానే అనూష, ఇంకా వారి మిత్రులు అందరూ కూడా జనసేన పార్టీ వీర మహిళలు, జనసేన పార్టీ నాయకులు అందరూ కూడా వాళ్ళ కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా ప్రజాసేవకి అంకితమై వారు ముందుకు వెళ్తున్నారు. కాబట్టి తప్పకుండా ఇంకా వారికి ప్రజలందరూ కూడా అండగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నారు.
భవానీపురం శివాలయం సెంటర్ నందు వంగవీటి మోహన్ రంగా గారి, అల్లూరి సీతారామరాజు గారు, కిల్లారి రోశయ్య గారు మరి స్మరించుకుంటూ మరందరి బాధ్యతగా ఈరోజు వాళ్ళని స్మరించుకుంటూ మరి యువత ఉన్న ఈ వ్యక్తుల్ని చూపిస్తే మరి యువతలో కూడా మరి మార్పు వస్తుందని ఈ విధంగా ఈ రోజున కార్యక్రమం ఏర్పాటు జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు సామినేని ఉదయభాను గారు, అదేవిధంగా మండలి రాజేష్ గారు, ఏపీఐఎస్సి డైరెక్టర్ మండలి రాజేష్ గారు కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. అలాగే దర్శి వాసు గారు, మిగతా పెద్దలందరూ కూడా ఇక్కడ విచ్చేసి మరి ఈ రోజున నివాళులు అర్పించడం జరిగింది. మరి వంగవీటి మోహన్ రంగా గారి గురించి నేనైతే ఎప్పుడు చూడలేదు, నేను అప్పటికి పుట్టలేదు కూడా. మరి ఈ రోజున ఆయన గురించి ఇంతమంది మరి ఆయన చివరి బొట్టు వరకు, రక్తపు బొట్టు చివరి వరకు కూడా ఆయన ప్రజల కోసమే పోరాడారు అంటే మరి ఈ రోజున ప్రజలందరి గుండెల్లో కూడా చిరస్థాయిగా నిలిచిపోయిన మరి వంగవీటి మోహన్ రంగా గారిని ఈ రోజున నేను చూడడం, మరి ఈ రోజున ఆ రోజు చూడలేదు కాబట్టి ఈ రోజు ఆయన్ని ఇంతమంది చెప్తుంటే విని ఇలా ఉండాలి నాయకుడు అంటే, నాయకత్వ లక్షణాలంటే ఈ విధంగా వంగవీటి మోహన్ రంగా గారి ఆదర్శం అని చెప్పి ఈ రోజు నేను తెలుసుకోవడం జరిగింది. మరి పెద్దలందరూ కూడా చెప్తే వినడమే తప్ప నేను ఎప్పుడు చూడలేదు కాబట్టి, కానీ యువతకందరికీ ఒకటే మెసేజ్ ఇస్తున్నాం, ఇలాంటి వ్యక్తుల్ని ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలి. మరి సహాయం నాకు అన్నా అని పిలిస్తే పలికే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే విజయవాడలో ఆ రోజుల్లో వంగవీటి మోహన్ రంగా గారే. మరి అదే విధంగా మనకున్న దాంట్లోనే పక్క వారికి సహాయం చేయాలని సహృదయంతో అందరూ కూడా కలిసి ఉండాలని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. అదే విధంగా మరి మన్యం దొర మరి అల్లూరి సీతారామరాజు గారు మరి ఆ రోజున అంత త్యాగం చేశారు కాబట్టే ఈ రోజున మనం ఇంత ప్రశాంతంగా ఈ రోజున బతకగలుగుతున్నాం. మరి అలాంటి నాయకులను కూడా ఇంకా తీసుకోవాలి. మా పవన్ కళ్యాణ్ గారు కూడా పదే పదే చెబుతూ ఉంటారు, నాయకత్వ లక్షణాలు అనేవి ఎవరికి వాళ్ళే అమర్చుకోవాలి. అమర్చుకోవడం అంటే ఎవరికి వాళ్ళే నాది నాది స్వార్థం అని లేకుండా పక్క వారికి సహాయపడగలిగే సహృదయం ఉంటే అదే నాయకత్వ లక్షణం. మా పవన్ కళ్యాణ్ గారు యువతకి ఒకటే చెప్తున్నారు, నాయకత్వం అనేది ఎవరికి వాళ్ళు పెంపొందించుకోండి, నాయకత్వ లక్షణాలు పెంపొందించుకుంటే సమాజం బాగుంటుందని ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలి. అదేవిధంగా కిల్లారి రోశయ్య గారు కూడా మనకి అనేక విధాలుగా మరి
Like, subscribe and press the bell icon for new updates.